అందరికీ నమస్కారం. Welcome to King weather updates. ఈరోజు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం కారణంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక ఏపీలో అయితే ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, తెలంగాణలో ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురవబోతున్నాయి. ముఖ్యంగా ఇవాళ రేపు కూడా వికారాబాదు, సంగారెడ్డి, మెదక్కు, కామారెడ్డి, వనపర్తి, నిజామాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, సిద్దిపేట, గద్వాల, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. ఇక మరోవైపు మనకి ఇవాళ సాయంత్రం హైదరాబాద్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్కు ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేస్తూ వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఈ జిల్లాల రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండండి, ఈ జిల్లాలో వర్షాలు అయితే కురుస్తాయి. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకు ఈరోజు రేపు కూడా పలు జిల్లాల్లో వర్షం కురవనున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి గంట పైన నొక్కి మళ్ళీ చాలని గంట.